నమస్తే, Y P న్యూస్కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం డక్కిలి మండల పంచాయతీలోని నర్సనాయుడుపల్లికి వెళ్లే దారి ఆక్రమణ. వివరాల్లోకి వెళ్తే, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనే పథకం ద్వారా గతంలో డక్కిలి మండల కేంద్రం నుండి నర్సనాయుడుపల్లి గ్రామానికి వెళ్లేందుకు గాను తారు రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. ఈ తారు రోడ్డు నిర్మాణం ఆక్రమణలకు గురై దాదాపు రోడ్డు మొత్తం ఆక్రమణ చేసి ఓ రైతు వేసినటువంటి కంచె మనం చూస్తున్నాం. ఈ కంచె రోడ్డు నాదే, స్థలము నాదే అన్నట్టుగా ఆయన నారినట్లుగా మనం దీన్ని గమనించవచ్చు. అయితే వివరాల్లోకి వెళ్తే, ఎక్కడైనా అటవీ ప్రాంతం, ఏదైనా పొలాలు లేదా మాగాణి ప్రాంతాలలో పశువులు వాటి ఎద్దడి నుండి తప్పించుకునేందుకు గాను సోలార్ కరెంట్ అనేది పర్మిషన్ ఉంటుంది.
నాకు కనిపించలా.
కానీ ఇక్కడ చూస్తే
నాకు జ్వరం తగిలిండే పది రోజుల తర్వాత నేను నిన్నే వచ్చింది ఆడే నుంచే.
ఆ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే రోజు వందల మంది విద్యార్థులు ఇప్పుడు మరి వర్షాకాలంలో వాటిని తాకినట్లయితే ఏమవుతుందో ఆ రైతుకే ఎరుక. తదుపరి జరిగిన పరిణామాలకు ఆయన బాధ్యత వహించాల్సి ఉంటుందనేది ఆయనకి ఇంకా ఎరుక లేనట్టుంది. అయితే రోడ్డు ఆక్రమించడమే కాక సోలార్ విద్యుత్తు రహదారి వెంబడ తీయడమే కాక మరియు ఇరిగేషన్ శాఖ అయినటువంటి డక్కిలి పెద్ద చెరువు నుండి చిన్న చెరువుకు వచ్చేటటువంటి పంట కాలువ దాదాపు ఐదు మీటర్ల కాలువను ఆయన సొంతానికి ఆయన తీర్చేసి ఆయన పొలంలో ఆయన కయ్యల్లో ఆయన కలుపుకోవడం మనం ఈ దృశ్యాన్ని చూసినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే దాదాపు ఐదు మీటర్ల ఎమ్మున్నటువంటి అక్కడ వరకు ఉన్నటువంటి ఆ పంట కాలువ అక్కడి నుంచి అదృశ్యమైందన్న విషయాన్ని మనం ఒక్కసారి ఈ వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఇకనైనా ఇరిగేషన్ మరియు R&B శాఖ అధికారులు, ఏఈలు కేవలం ఉత్సవ విగ్రహాలు మాదిరిగానే ఉన్నారే తప్ప వారు ఎక్కడా కూడా పనిచేసిన దాఖలాలు లేవని ప్రజలు మరియు ఆ గ్రామ నివాసస్తులు మరియు కోరుతున్నారు. ఇకనైనా ఈ పంట కాలువ ఆక్రమణను, దురాక్రమణను ఆపివేసి చెరువుకు వచ్చేటటువంటి నీటిపారుదల నీటిని విడుదల చేయాలని డక్కిలి రైతులు మరియు ప్రజలు కోరుతున్నారు.